హాయ్, హలో, నమస్తే, welcome to Sweety Kitchen. ఈరోజు గణేష్ చతుర్థి దగ్గర పడుతుంది కదా. చతుర్థి రోజు వినాయకుడికి చాలా ఇష్టమైన ప్రీతికరమైన ఉండ్రాల పాయసాన్ని చాలా సులభంగా పాలు వేసినా కూడా విరగకుండా, ఉండ్రాలు అనేవి లోపల పిండి పిండిగా లేకుండా చాలా డీటెయిల్డ్గా వీడియో అయితే ప్రిపేర్ చేసి చూపిస్తున్నా, చాలా తక్కువ టైంలో కూడా. రెసిపీ కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ప్రిపేర్ చేసే విధానం అయితే చూసేద్దాం. ముందుగా మనం తీసుకున్న డ్రై నట్స్ని అయితే కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ పచ్చి కొబ్బరి, కిస్మిస్లు, అలాగే బాదంలు అయితే తీసుకున్నాను. వీటిని సన్నగా కట్ చేసుకొని పొయ్యి మీద కడాయి పెట్టుకొని అందులోకి నెయ్యి వేసుకొని నేతిలో కట్ చేసుకున్నవి ఈ డ్రై నట్స్ని వేసేసుకొని వేయించుకోవాలి. ఈ విధంగా బాగా వేయించుకొని వీటిని అయితే ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు అందుట్లోనే 2 కప్పుల నీళ్ళు అయితే వేసేసుకుందాం. పక్కా కొలతలతో ప్రిపేర్ చేసి చూపిస్తున్నానండి. టీ స్పూను బెల్లం వేసుకొని బెల్లం మొత్తాన్ని బాగా మెల్ట్ చేసుకోవాలి. వాటర్ అనేవి బాగా మరిగే టైంలో 1 కప్పు బియ్యపిండి వేసుకొని ఉండలు లేకుండా అన్నట్టు బాగా ఈవెన్గా మిక్స్ చేసుకుంటూ ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పిండిని అనేది చేత్తో ఇక్కడ చూపించిన విధంగా బాగా సాఫ్ట్గా నీడ్ చేసుకోవాలి. మనం పిండిని బాగా సాఫ్ట్గా నీడ్ చేసుకొని చిన్న చిన్నగా ఉండ్రాళ్ళు అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా అన్నీ ఇదే విధంగా ప్రిపేర్ చేసుకొని వీటిని అయితే పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇక్కడ 1 టీ స్పూను పెసరపప్పు కూడా నానబెట్టుకున్నాను నేను. అలాగే ఇంకొక బౌల్లోకి 1 టీ స్పూను వరిపిండి వేసుకొని బియ్యపిండి, కట్ చేసుకున్న పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకొని కొన్ని నీళ్ళు వేసుకొని పిండి అనేది ఉండలు లేకుండా బాగా ఈవెన్గా మిక్స్ చేసుకోవాలి. దీని పక్కన పెట్టేసుకొని పొయ్యి మీద ఇప్పుడు మనము ఉండ్రాళ్ళ పాయసాన్ని ప్రిపేర్ చేసుకోవడానికి వీలుండే ప్యాన్ పెట్టుకొని అందులో నీళ్ళు వేసేసుకొని మన స్వీట్నెస్కి సరిపడా బెల్లం వేసేసుకొని నానబెట్టుకున్న పెసరపప్పు కూడా వాటర్ని వంపేసి వేసేసుకోవాలి. బెల్లం మొత్తం మెల్ట్ అయ్యి పెసరపప్పు అనేది మనం ఇలా తుంచి చూస్తే 2 ముక్కలుగా సాఫ్ట్గా ఇరిగేలాగా ఉడికిందంటే సరిపోతుంది. ఈ విధంగా పప్పు ఉడికిన తర్వాత ఇందులోకి ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ ఉండ్రాలన్నీ వేసేసుకొని పావు టీ స్పూను యాలకుల పొడి కూడా వేసేసుకొని మూత క్లోజ్ చేసుకొని ఉండ్రాలనేవి బాగా సాఫ్ట్గా మగ్గేంత వరకు ఉడికించుకోవాలి, మధ్య మధ్యలో కలుపుకుంటూ. చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను. ఉండ్రాలు అనేవి ఈ విధంగా లోపల కూడా పిండి పిండిగా లేకుండా సాఫ్ట్గా ఉడకాలి. మనకి ఈ వాటర్ కన్సిస్టెన్సీ కూడా చూస్తుంటే బాగా దగ్గర పడిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న ఈ పిండి మిశ్రమాన్ని వేసేసుకోవాలి.
ఇప్పుడు మొత్తానికి బాగా ఈవెన్గా మిక్స్ చేసుకొని ఉడికించుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది మనకి బాగా తిక్కుగా వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ముందుగా వేయించి పెట్టుకున్న ఈ నట్స్ని కూడా కొన్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకొని చూడండి, ఈ కన్సిస్టెన్సీకి వచ్చిందంటే సరిపోతుంది. ఉండ్రాలు కూడా ఇంకా సాఫ్ట్గా మగ్గిపోయి ఉంటాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని కాచి చల్లార్చిన పాలనైతే వేసుకోవాలి. మన స్వీట్నెస్కి అలాగే కన్సిస్టెన్సీకి సరిపడా వేసేసుకొని బాగా ఈవెన్గా మిక్స్ చేసుకోవాలి. ఇంతేనండి, వినాయకుడికి ఎంతగానో ఇష్టమైన ఉండ్రాళ్ళ పాయసం అయితే రెడీ అయిపోయింది. చతుర్థి రోజు వినాయకుడికి ఈ విధంగా పాయసాన్ని ప్రిపేర్ చేసి నైవేద్యంగా పెట్టండి, చాలా బాగుంటుంది. ఇంట్లో అందరు కూడా చాలా ఇష్టంగా తింటారు. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.